ఈరోజు మనము ఒక సెలబ్రిటీ, ఈ మన జయశంకర్ జిల్లాలో ఒక మంచి సెలబ్రిటీతో ఉన్నాం. ఆ సెలబ్రిటీ ఎవరంటే మందరపు చిన్ని. మందరపు చిన్ని కనుక రాజకీయంలోకి వస్తే ఎట్లుంటుంది, మందరపు చిన్ని యూత్ ప్రెసిడెంట్ అయితే ఎట్లా ఉంటుంది, మందరపు చిన్ని పెళ్లి చేసుకుంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, మందిరపు చిన్ని నుంచి ఇంకా బీభత్సమైన విషయాలను ఫన్నీ అండ్ రియల్ అన్ని విషయాల మీద డిస్కస్ చేద్దాం. చిన్ని నమస్తే.
నమస్తే.
చిన్ని, నిజంగా నీ ఇంటర్వ్యూ తీసుకునే అవకాశం, అదృష్టం రావడం మాకు ఒక హ్యాపీనెస్. చిన్ని, చిన్ని సర్పంచ్గా పోటీ చేస్తాను మన విలేజ్లో అని తెలిసింది, చేస్తాను చిన్ని?
చే
చిన్నికి ఇప్పుడు సీఎం నుంచి కాల్ వస్తుంది, మాట్లాడు. సరే, మెసేజ్ చిన్ని మెసేజ్ అట్లా ఉంటుంది. సర్పంచ్ కంటిన్యూ చేద్దాం. సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకున్నట్టు తెలిసింది,
చే చేయట్లేదు ఇప్పుడు, ఇంత మనకు లేదు అన్నట్టు.
ఎందుకు? నువ్వు పరిపాలన చేస్తే ఎవరు తట్టుకోరు కావచ్చుగా.
అవును,
తమ చిన్ని గ్రామ పంచాయతీలో కూర్చుని అనుకో ఎట్లుంటుంది?
వేరే ఉంటుంది.
ఎలక్షన్స్లో ఒకవేళ నువ్వు పోటీ చేసినావు అనుకో, ఎన్ని ఓట్లు వస్తాయి చిన్ని?
రెండు మూడు ఓట్లు వస్తాయి నాకు.
రెండు మూడు ఓట్ల, రెండు మూడు వేలు ఓట్ల?
వేలు ఓట్లు
మన ఊళ్ళో ఎన్ని ఓట్లు ఉన్నాయి చిన్ని?
దాదాపు ఉండవచ్చు లక్ష.
లక్ష ఓటు. కమలాపూర్లో లక్ష ఓట్లల్లా ఉన్నాయి లక్ష ఓట్లు, అందులో ఒక రెండు మూడు వేల ఓట్లు చిన్నికి వస్తాయి. చిన్ని, నీ ఓటు ఎవరికి ఇస్తావు?
నా ఓటు ఇక
నీ ఓటు ఆ గుర్తు ఈ గుర్తు కాదు, నీ ఓటు నీ నువ్వు వేసుకుంటావా, నీ ఓటు పక్క వాళ్ళకి వేస్తావా?
నా ఓటు నేనే వేసుకుంటా.
నువ్వు వేసుకుంటావా? పక్క వాళ్ళు బతిలాడితే
బతిలాడినా ఇక నేను వేయలేను
పానం పోయినా ఒక్క అసలుకే.
అసలు.
నువ్వు సర్పంచ్ అయితే ఏం కట్టితే చిన్ని?
ఇక రోడ్లు వేపిస్తా, రేకులు అన్నీ చేస్తా.
రేకుల చెట్లు వేపిస్తావు, అవునా? రోడ్లు వేయాలంటే ఏమేం కావాలి చిన్ని?
సిమెంట్ కావాలి, ఇసుక కావాలి, కంకర కావాలి, అన్నీ ఇక సామాను.
ఓకే ఓకే. సిమెంట్ భూపాలపల్లి మనకు ఆ షాప్ వాళ్ళు ఇస్తారు.
భూపాలపల్లి ఇస్తారు.
కంకర మన బండగడ్డ కుట్టకపోతే గడ్డ పరందుకుని తవ్వితే రాళ్ళు వెళ్తాయి.
బండ కట్టుకుంటూ పోవాలి వెళ్తే ఇక
ఇసుక ఎక్కడి నుంచి తీసుకొస్తావు చిన్ని?
ఇక వాగులకే తీసుకురావాలి ఇక.
వాగుల నుంచి. ఎట్లా?
మనం ఇక లేబర్ని పెట్టి ఎత్తి అందులో పోస్తారు అన్నట్టు.
తట్ట తలకాయ మీద పెట్టి ఒక్కొక్కరిని మోపిస్తే పొద్దంతా రాత్రి మోపించచ్చు, పైసలు లేకుండా. ఇసుక, సిమెంటు, కంకర అయిపోయా.
సిమెంటు
ఇక మేస్త్రీలు ఏమైనా పిలిస్తే నీకు ఇల్లు కట్టుతుందా?
నాకు అప్పుడు చేసేది, కానీ ఇప్పుడు చేయట్లేదు చేయట్లేదు ఇక.
ఎందుకు టైం దొరుకుతుందా?
టైం అంటే ఇక మనకు చేతనైతలేదు కాబట్టి.
ముసలోడివేనా చిన్ని నువ్వు? ముసలోడివేనా?
అంటే కాదు, వీలైతలేదు నాకు.
వీలైతే లేదు, బాగా బిజీ స్కెడ్యూల్. ఏమేం పని చెప్తున్నావు చిన్ని?
ఇప్పుడు రైతు పని చేస్తాను.
నువ్వు మార్నింగ్ నుంచి నైట్ వరకు నీ ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుంది?
నాది పొద్దున పోతే సాయంత్రం దాకా ఇక పనికే పోవట్లేదు.
ఏం పనా గ్యారంటీ లేదు.
అది ఏ పని అయినా కానీ చేసేస్తా.
చేసేస్తావు. మరి పైసలు ఏం చేస్తావు?
పైసలు ఇంట్లో ఇచ్చేస్తా.
ఇంట్లో చేస్తావు. నువ్వు పాకెట్ మనీ
ప్యాకెట్ మనీ జేబులో గీబులోనే ఉండే, ఇంట్లోనే ఓన్లీ.
ఉండే. ఫలానా విలేజ్ ఇది ఒక చిన్ని మందిరం చిన్ని సర్పంచి అంటే ఫస్ట్ విలేజెస్ ఫుల్ ఖుషి అవుతారా? నీ రూలింగ్ మస్తు ఉంటుందా?
బాగుంటుంది,
జిల్లాలో నిన్ను చూసి అందరు కూడా చిన్నిలా చేయాలని చేస్తావా?
చేస్తా.
చేస్తావు. గ్రామ పంచాయతీలు ఎన్ని రోజులకు ఒకసారి పోతావు?
నేను రోజుకు రెండు సార్లు అయినా పోతా.
చిన్నికి ఇప్పుడు మనకు పిఎం నుంచి కాల్ వస్తుంది ఒకసారి.
హలో, ఇగో ఇక్కడ షూటింగ్ తీస్తాను. ఇక్కడ మా మా వాళ్ళ మా వాళ్ళ ఇంటికాడ. సరే నేను వస్తాను ఉండు. అదే ఉండు అన్నానా.
చిన్ని ఇట్లా సెలబ్రిటీ అన్నట్టు చిన్నికి ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఇది సహజంగా మనం రేపు సర్పంచ్ అయిన తర్వాత కూడా ఫోన్లకు ఇక ఖాళీ ఉంటాయి. సరే, ఎలక్షన్స్ నుంచి మనం ఇక యూత్ విషయానికి వద్దాం. చిన్ని యూత్ స్టార్ చిన్ని నిజమేనా? ఎంతమంది ఉంటారు నీ వెనక?
నానుక చాలా మంది ఉంటారు, ఓ యాభై మంది దాకా ఉంటారు.
వాళ్ళందరికీ ఏజ్ ఎంత ఉంటుంది? పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు,
ఎక్కువ ఉంటాయి, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అట్లుంటాయి.
ఒక్కరు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు లేరు చిన్ని.
లేలు అట్లా
పది సంవత్సరాల లోపల లేరు లేరు యూతే.
యూతే
ఎందుకు నువ్వు అంటే వాళ్ళకి బాగా ఇష్టం మరి?
అంటే ఇక కామెడీ చేస్తాం కదా మనం, కామెడీ చేసేట్లా అట్లా మనం పడి ఉంటుంది అన్నట్టు.
ఈ ఇప్పటికి ముప్పై సార్లు గోకిన చిన్ని, ఇదే పెద్ద కామెడీ. ఒకసారి చిన్ని ఒకసారి ఆ GS eighty five వాళ్ళ కోసం సరిగ్గా కూర్చో. చూడండి, ఈయనే మందరపు చిన్ని, మంచి కమెడియన్, అందరితో చాలా హ్యాపీగా ఫన్నీగా ఉంటాడు. ఈయన ఒక యూత్ లీడర్గా ఎదగాలనుకుంటున్నాట. ఆ విషయం మన దృష్టికి వచ్చింది, అడుగుదాం. చిన్న యూత్ లీడర్ అయితే ఏం చేస్తావే?
ఏం చేస్తా, అందరికీ సాయం చేస్తా.
పైసలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇక తెస్తా ఎన్నన్నా.
బ్యాంకు? ఏ బ్యాంకు? S B I, Union bank?
S B I ఇక
అకౌంట్లు ఎన్ని ఉన్నాయి?
అకౌంట్లో మూడు లక్షలు ఉన్నాయి
మూడు లక్షలు నీయేనా?
నాయే.
పైసలేనా? ఈ నువ్వు యూత్ లీడర్గా ఏం చేస్తావు యూత్కు?
యూత్కి అంటే ఇక అందరికి సాయం చేయాలి, అండ అండగా నిల్చోవాలి అన్నట్టు.
ఎట్లనో ఏమో తెలియదు కానీ సాయం చేయాలి, అండా నిలుసుకోవాలి. వాళ్ళు దారండి వస్తా అంటే ఎదురుగా నిలుసుకోవాలి.
అంతే, అట్లా అని కాదు, అట్లని కాదు,
అలాగ అండా నిలుసుకోవాలి. ఎటు పోతారు వెనక పోవాలా?
వాళ్ళు మన వెనక రావాలి.
వెనక రావాలి. ఏ టైంలో? రాత్రి మావాలా?
ఏటీఎం అంటే ఇక వాళ్ళు పడుకోవాలి ఇక.
వరకు మన వెనక రావాలి, పడుకోవాలి,
అది తినద్దు చేయొద్దు ఇక.
తినాలా? సరే, ఏం తినిపిస్తావు నువ్వు సర్పంచ్? నువ్వు యూత్ ప్రెసిడెంట్ అయితే ఏం తినిపిస్తావు?
అన్నీ తినిపిస్తాం ఇక.
మన విలేజ్లో నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు?
నాకు ముప్పై మంది దాకా ఫ్రెండ్స్ ఉన్నారు.
నీ ఫ్రెండ్స్ ఒక్కడైనా నీకు ఓటేస్తారా?
వేస్తారు,
నువ్వు యూత్ ప్రెసిడెంట్ నిలబడితే ఒక్కరైనా నేను నీకు సపోర్ట్ చేస్తారా?
చేస్తారు.
నీ నీ యూత్ ఇప్పుడు మనకు చిన్నికి ఇప్పుడు సరే ట్రంప్ నుంచి ఫోన్ వస్తుంది, అమెరికా అధ్యక్షుడు.
హలో హలో
అట్లా ఇది చిన్ని యొక్క బిజీ స్కెడ్యూల్.
హలో, ఇక్కడ వాడకున్నావని చెప్పు.
ఇది చిన్ని యొక్క బిజీ స్కెడ్యూల్. ఇప్పుడు అనుక్షణం ఫోన్స్ వస్తూనే ఉంటాయి.
అత్తా నాకు
ఇప్పుడు థర్డ్ ఫోన్ మనకు ట్రంప్ నుంచి వచ్చింది.
వస్తా నాకు.
ఒకటి చిన్ని. ఇప్పుడు మళ్ళీ మీరు కాసేపట్లో కూడా ఇంకో ఫోన్ కూడా చూడొచ్చు చిన్ని నుంచి. చిన్ని అంటే బిజియెస్ట్ పర్సన్ అర్థం అవుతుంది కదా. సరే, ఇప్పుడు చిన్ని యూత్, మీ యూత్ టీం ఏమని పెడతావు?
యూత్ టీం పేరా ఏమని పెట్టాలి?
పేరేం పెడతావు?
రౌడీ అని పెడతా.
రౌడీ. ఏ చిన్ని అట్లా పెడితే తరిమి కొడతారు. ఆదర్శంగా ఉండాలి.
ఆదర్శంగా అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అని పెడతా ఇక.
బెస్ట్ ఫ్రెండ్స్, ఓకే సరే. తర్వాత ఇప్పుడు నేను నీ పెళ్లి విషయానికి సంబంధించి మాట్లాడదాం చిన్ని. నీ పెళ్లి టాపిక్ కూడా వచ్చింది. చిన్ని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా విలేజర్ల ఒక్క ఇల్లు కూడా మిస్ కాకుండా ఇన్వైట్ చేస్తానని తెలిసింది, నిజమేనా?
నిజమే, అది చేసుకుంటాను అంటే అయిపోవాలి.
చేసుకుంటానా? ఎప్పుడు? ఏదైపోవాలి? కలియుగం అంతం అయిపోవాలా?
కలిగేమంటే కాదు, అంటే కోతలన్నీ అయిపోయిన అయిపోతాయి కదా వరి కోతలు.
ఏం కోతలు అట్లనా, లేకపోతే మనుషులు చేసే హెచ్చులు ఆ కోతలా? హెచ్చులు
ఇప్పుడు వరి వరి పొలం పంటలు పండుతాయి కదా, పండినాక వరి కోతలు అయిపోతాయి కదా, ఎండాకాలం చేసుకుందామని చూస్తాను.
అవును పండుతాయి. ఎండాకాలం చేసుకున్నాను. ఎందుకు ఆ సీజన్ ఎందుకు?
ఆ సీజన్ అయితేనే వర్షాలు గిట్ల ఏం కొట్టాయి కదా.
ఓకే ఓకే, అంటే ఎండాకాలం అయితే వర్షాలు కొడితే డిస్టర్బెన్స్, ఎండలు కొడితే ఏం కాదు, ఎండలు ఎగురొస్తే తిరగచ్చు.
అంతే, ఎండలు కొడితే ఏం కాదు. ఓకే.
ఆ వడ్లన్నీ తీసుకొచ్చి గుమ్మిలోకి వస్తావా?
గుమ్మిల పోస్తారు
ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత వడ్లు ఆ బియ్యము తినుకుంటా
ఇంట్లో. ఇక అటు ఇటు పనికి పోవాలి కదా ఇంట్లో.
మళ్ళా పనికి పోవాలా పెళ్లి చేసుకున్నాక కూడా?
అటు పత్తి కట్ట గిట్టి కట్ట నరక పిలుస్తారు కదా, అటు పనికి పోవచ్చు.
ఓకే, నువ్వు ఎట్లాంటి అమ్మాయిని చేసుకోవాలనుకుంటాను?
నేను మంచిగా పరువు గల అమ్మాయిని చేసుకోవాలని,
పరువు గల అమ్మాయిని అంటే చాలా మంది మంచిగా సినీల సినీ హీరోయిన్స్ను
పద్ధతి గల అమ్మాయి. అట్లాంటివి మనకద్దు.
అదా.
పద్ధతి గల అమ్మాయి, అట్లా
అమ్మాయికి ఏమేమి పనులు రావాలి?
అన్ని పనులు రావాలి,
అన్నీ.
ఇంట్లో పని బయటి పని అంతా రావాలి.
ఇది చిన్ని యొక్క బిజీ స్కెడ్యూల్. మెసేజ్లు వస్తూనే ఉంటాయి, ఫోన్స్ వస్తూనే ఉంటాయి. చిన్ని లేకుండా తన సర్కిల్ ఉండలేదు. మన కోసం కొంచెం రిక్వెస్ట్ చేస్తే చిన్ని టైం ఇచ్చిండు. ఇక్కడ చిన్ని అంతా బిజీ స్కెడ్యూల్ ఉంటుంది, టైం టు టైం అంతా బిజీ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇంకొక కంటెంట్లోకి వెళ్ళిపోదాం. చిన్ని, ఈ క్రఫ్ బాగుంది, కటింగ్ నువ్వే చేసుకుంటానా లేకపోతే అని చేస్తాను?
లేదు, దేవునికి
ఏ వెరీ గుడ్ చిన్ని. సరే సరే, ఇప్పుడు చిన్ని నీకు సినిమాలలో సీరియల్ అవకాశం వస్తుంది ఈ షార్ట్ మూవీస్లలో అని అన్నాడు.
తీస్తా.
ప్రభాస్ ఫోన్ చేసినట్టుగా ఆయన,
చేయలే నాకు, చేయలే.
మహేష్ బాబు చేయలేదా? మొబైల్ బాగుంది, సూపర్ ఉంది. నీకు మూడు కళ్ళు ఉన్నట్టున్నాయి, నీకు రెండు ఉన్నాయి, నీకు మూడు కళ్ళు ఉన్నాయి. బాగుంది చిన్ని మొబైల్. మెసేజ్లో బిజీ, ఫోన్లో బిజీ వస్తూనే ఉంటాయి.
అవును,
సరే, నువ్వు రేపు సినిమా హీరో అయితే ఏ హీరోయిన్తో సినిమా చేయాలనుకుంటున్నావు చిన్ని?
ఏ హీరో అయినా పర్లేదు నాకు.
ఎవరైనా ఎవరైనా పర్లేదు. రెమ్యునరేషన్ ఎంత తీసుకుంటావు సినిమాకి? ఎంత తీసుకుంటావు డబ్బులు?
అమ్మ నాకు తెలియదు ఆ రేట్లు, తెలియదు.
రేటు పది రూపాయల నుంచి పది కోట్లు తీసుకుంటావా?
పది కోట్లు
పది కోట్లు. చిన్ని, నువ్వు దగ్గర ఆవేశం స్టార్ నువ్వు చూసినావా?
చూడలేదు.
సేమ్ నీలాగానే ఉంటుంది, నీ అంత సాఫ్ట్ కాదు, బాగా మాస్, నీ అంత కమెడియన్ కాదు.
Incoming call from Kartik. Daddy.
చిన్నికి ఇప్పుడు మనకి International ఒక
Anatomical.
హలో,
ఇది చిన్ని బిజీ స్కెడ్యూల్.
వేస్తా నాకు బిల్లా పని కాదు, ఇక్కడ షూటింగ్ చేస్తాను.
ఇది వాస్తవంగా చిన్ని స్కెడ్యూల్ మీరు చూస్తే సర్ప్రైజ్ కావాల్సింది.
వస్తా నాకురా.
నిమిషం నిమిషానికి చిన్నికి ఫోన్స్ వస్తూనే ఉంటాయి. చిన్ని లేకుండా ఫన్నీ లేదు, చిన్ని లేకుండా ఫ్రెండ్ సర్కిల్ లేదు, చిన్ని లేకుండా అసలు ఫ్యాషన్ స్టైల్ అనడానికి అర్థమే లేదు.
అవును
కమలాపూర్లో అందరూ చిన్ని అంటే ఎవరైనా కూడా దోస్తాని కోసం పడి చచ్చిపోవాల్సిందే. చిన్నితో ఎన్ని గంటలు పనిచేసినా కూడా నవ్వుతూనే ఉంటాడు, నవ్విస్తూనే ఉంటాడు.
అవును,
కోపం వస్తే
ఇక వాళ్ళు ఓదార్స్తారు అన్నట్టు. ఇక
కానీ వేసి ఏముండదు, తిట్టినా గుద్దినా తనినా పని ఉండదు.
మనం ఇక వేరేటోళ్ళు బయటోళ్ళు వస్తే ఇక మన ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ ఎంత అన్నా కానీ ఏమన్నా నేను ప్రాణం ఇస్తా.
ఫ్రెండ్షిప్ ప్రాణం ఇస్తావు. ప్రాణం ఏమవుతుంది కానీ ఎప్పుడైనా రక్తదానం ప్రోగ్రామ్స్ పడితే
అట్లాంటివి మనకు వద్దు,
రక్తమి
రక్తంగా ప్రాణమైన ఇస్తాను మా ఫ్రెండ్స్కి.
ఆకలైనోనికి
అన్నం పెడతా,
రోడ్డు పొడి నాకు బోరెడు మందే కనపడతారు రైల్వే స్టేషన్లలో, భూపాలపల్లి రోడ్డు మీద. మూడు పూటలకు తినే అన్నం ఉంటుంది కదా, అలా రెండు పూటలు తెచ్చి ఒక వారం రోజులు ఇచ్చేసి సరిపోతుంది. ఇస్తావా?
ఇస్తా,
ఆడిన మాట తప్పుతావా? ఆడిన మాట మాట మీద నిలబడతావా?
నిలబడతా, మాట మీద నిలబడతా.
భూమి మీద నిలబడతావా? హరిశ్చంద్రునివా?
ధర్మరాజువా?
అట్లా
చిన్న రాజువా?
చిన్న రాజులు కాదు, పెద్ద రాజులు కాదు.
ఒక జోక్ చేసింది GS eighty five viewers కోసం.
ఏం జోక్ చేయాలి
ఏమంటే ఏదైనా ఒకటి చేయరాదు?
మన అన్నీ ఏం చేస్తాం.
సరే, సర్పంచ్ అయితే ఎట్లుండాలో ఒకసారి చెప్పు షార్ట్ కట్లా, ఎవరైనా కూడా.
సర్పంచ్ అయితే ఎవరైనా కానీ ఎదిగిపోతాడు. ఎదిగిపోయి భూసా ఉన్న లెక్కల తిరుగుతాడు అన్నట్టు. తిరిగి ఇక అందరికీ సాయం అది ఇది చేస్తూ ఉంటాడు.
అంటే అందరు అట్లా చేస్తారా? దునియా అంతా
అందరూ అందరూ అట్లా అంటే కొందరు చేయరు.
మంచోళ్ళు ఉన్నారా ఎక్కువ సర్పంచ్? చెడ్డోళ్ళు ఉన్నారా?
షెడ్డోళ్ళే ఉన్నారు ఎక్కువ సర్పంచ్.
ఎక్కువ మంది చెడ్డోళ్ళు. నువ్వు నువ్వు సర్పంచ్ అయితే ఎట్లయితావు?
నేను సర్పంచ్ అయితే అందరు రోడ్లు వేపిస్తా, అన్నీ చేస్తాను.
రోడ్ల మీద అందరు పడుకుని బొర్రలు అని చెప్తావు, రోడ్లు వేపిస్తావు. ఇంకా తర్వాత
రోడ్లు వేపిస్తా అందరికీ, ఏమన్నా రేకులు గీకులు అట్లా.
రేకులు ఏం పూత రేకులా లేకపోతే ఇంటికి వేసుకునే రేకులా?
ఇల్లు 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 కట్టిస్తా సర్పంచ్ అయితే అట్లా.
డబ్బులు ఎవరి?
నాయే అన్ని ఖర్చు గిర్చు.
నీకే కావచ్చు. నువ్వు హీరో అయితే ఎట్లాంటి సినిమాలు తీస్తావు?
హీరో అయితే ప్రభాస్ సినిమా తీస్తా, నేను తీస్తా.
ఆయన తీసేటే నువ్వు తీస్తావా? ఆయన నువ్వు ఇద్దరు పక్క పక్క పోయిననుకో ఎట్లుంటుంది?
అన్నదమ్ముల లెక్కలు ఉంటుంది.
అబ్బని నిజంగా భలే చెప్పినావు. తర్వాత చిన్ని యూత్ ప్రెసిడెంట్ అయితే ఏం చేస్తావు?
యూత్ ప్రభంట్ అంటే మనకు తెలియదు తెలియదు.
ఏది చిన్ని పెళ్లి చేసుకుంటే కట్నం ఎట్లా తీసుకుంటావు? లేకపోతే ఇంకా ఎట్లాంటి అమ్మాయిని చేసుకుంటావు?
పద్ధతి గల అమ్మాయిని చేసుకోవాలని నా కోరిక.
ఎలాంటి జుట్టు వేసుకోవాలి?
ఎలాంటి జుట్టు అంటే ఎవరైనా వేసుకుంటారు, ఎవరైనా వేసుకుంటారు.
రెండు జుట్ల ఒక జుట్ట ఇట్లా కట్ చేసుకోవడమా?
ఏ అట్లాంటివి మనకు నచ్చాయి.
కట్న కానుకలు
కట్నం కానుకలు ఇక మనకు తెలుసా, ఫ్రీగా ఏం లేదు.
ఫ్రీ? నీకు జోకులకి ఏం రావు, ఉట్టి చిన్ని నేను.
అంటే అప్పుడప్పుడు చేస్తా జోకులు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు.
అందరు పడుకున్నాక అర్ధరాత్రి
ఇట్లా అప్పుడప్పుడు చేస్తా జోకులు.
ఎవరైనా నవ్వుతారా నీ జోకు?
ఏ నవ్వ నవ్వి బొత్త బొత్తం వస్తుంది వాళ్ళకు.
Okay okay, all the best Chinni.
Okay
నువ్వు ఫస్ట్ సర్పంచ్గా ఈ ఊర్లోనగా, నీ బుద్ధి పుట్టిన ఊర్లోనగా, తర్వాత యూత్ ప్రెసిడెంట్గా. దానికంటే ముందు నీ యూత్ ఎవరు లేకుండా నువ్వు ఒక్కరుగానే ఉండాలి.
ఓకే ఓకే ఉంటా ఉంటా.
ఉండవా? సినిమాల అవకాశం వస్తే మంచి సినిమాలు తీ, కానీ ప్రభాస్ పక్కలు అసలే తీయకు.
ఓకే చేస్తా. ఓకే
ఆయన ఏమో ఆరు ఫీట్ల పైన ఉంటుంది, నీదేమో ఆరు ఫీట్కు ఆల్మోస్ట్ తక్కువ ఉంటుంది.
కింద ఉంటుంది. ఓకే
పెళ్లి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎలాంటి అమ్మాయి చేసుకుంటావు
పద్ధతి గల అమ్మాయిని చేసుకోవాలని ఉన్నది నాకు.
అది ఒక్కటి మాత్రం ఖచ్చితంగా నేను కూడా సపోర్ట్ చేస్తా. ఫస్ట్ నువ్వు పద్ధతి ఉండు. భగవంతుకి ఇచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఇట్లా జుట్టు పెట్టినావు అనుకో, ఈసారి నేనే నేనే కత్తిరిస్తా.
దే ఓకే.
మంచిగా పోయి ఆ మొక్కు తీసుకో, పెళ్లి చేసుకో.
ఉమ్.
యూత్ ప్రెసిడెంట్గా సర్పంచ్గా నా ఓటు ఖచ్చితంగా నీకు చేస్తా.
ఉమ్. ఉమ్.
భారీ మెజారిటీతో గెలువు, ఓకేనా?
ఓకే.
మనం మా మీ ఊళ్ళో లక్ష ఓట్లు లేవు, ఓకేనా?
ఉమ్.
నీకు రెండు ఓట్లు రెండు వేలు ఓట్లు పడతాయో తెలియదు కానీ రెండు అట్లయితే పడతాయి ఖచ్చితంగా, ఓకేనా?
<laughs> ఆ, ఆ.
ఆల్ the best చిన్ని.
Okay, thank.
Okay, thank you. ఇది చిన్నితో సమాచారం. మంచోడు, ఫన్నీ కమెడియన్, ఇద్దరితో బాగా కలిసి ఉంటాడు. కాబట్టి చిన్నికి కళల పట్ల కూడా బాగా ఆసక్తి ఉంటుంది. ఎవరైనా ఛానల్ వాళ్ళు కూడా చిన్నితో డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నా ఇంకా చేయాలనుకున్నా కూడా మీరు చేయొచ్చు. మీ వీలైన సమయాన్ని చూసుకుని తనకి ఎంకరేజ్ చేయండి. తన ఫ్యామిలీ కూడా పూర్ నుంచి వచ్చింది, తనకు మంచి కళలు ఉన్నాయి, మంచి వ్యక్తిత్వం ఉంది, మంచిగా లైఫ్ ఇస్తే బాగా సెటిల్ అవుతారు. ఇది నేటి సమాచారం. చూస్తే ఉండండి GS eighty five.